Friends, welcome back to our shop Santosh Sarees and Readymades అండి. గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాపు నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చలికాలంలో కదా, ఇప్పుడు వచ్చేదంతా సమ్మర్ కదా, కాబట్టి మీ అందరూ రెగ్యులర్ వేర్గా వేసుకోవటానికి మీకు ప్యూర్ సమ్మర్ కాటన్లో తీసుకొచ్చేసానండి. మీకు వచ్చేసి ఇవి టూ పీస్ సెట్టు. ఇంత సమ్మర్ ప్యూర్ కాటన్ కూడా మీకు ఓన్లీ 349 రూపీస్కి మాత్రమే తీసుకొచ్చాను. ఎం టూ డబల్ ఎక్స్ఎల్. చూడండి, బోటం కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ప్యూర్ సమ్మర్ కాటన్ అండి. చాలా బాగుంటాయి వేసుకుంటే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మీకు M to double XL size. ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రోజ్ కలర్, రోజ్ పింక్ అంటారు కదా, దానికి స్కై అంటే రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా బాగా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా కాటన్ ఫీల్ కదా, మీకు చాలా బాగుంటాయి. సైడ్ కట్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయి. నిజంగా హోల్సేల్ ప్రైజెస్ అంటే ఎక్కువ మార్జిన్ ఏమి ఉండదండి, అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే మన రీటైల్ వాళ్ళకు కూడా రీజనబుల్గా ఇవ్వాలి అన్న కారణంతో మేము చాలా తక్కువ ప్రైస్లో మేము అందిస్తున్నాము. ఇది వచ్చేసి మీకు M to double XL size, only 349 rupees మాత్రమే. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కాటన్లో డిజైన్స్ చూడండి. ఇందాక వచ్చేటప్పటికి కలంకారీ డిజైన్ కావచ్చు మీకు. ఇది ఇట్లా ఫ్లోరల్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్స్ వచ్చినాయి అండి. ఇదిగోండి, ఇక్కడ హెచ్చి ఇట్లా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా నిజంగా కాటన్ ఫీల్ అయితే బాగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మీకు త్రీ టు వచ్చి, sorry, M to double XL size. చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు M to double XL size వస్తుంది. ఓన్లీ 349 రూపీస్ మాత్రమే. ఇంత తక్కువ ప్రైస్లో మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి నిజంగా వచ్చే సమ్మర్లో కావచ్చు, ఇప్పుడు వేసుకుంటానికి కూడా రెగ్యులర్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో, ఆఫర్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా టూ పీస్ సెట్స్ అండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక చిన్న స్కార్ఫ్ వేసుకున్నా కూడా క్యారీ చేయగలుగుతాం మనం. నిజంగా ఇవి ఎంత బాగుంటుందంటే, ఇది క్లాత్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చూడండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా. నావీ బ్లూకి లైట్ స్కై కలర్ కాంబినేషన్లో బాటమ్ కూడా ప్రతిదీ మీకు ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి, ప్యూర్ కాటన్. నిజంగా హౌస్ వైఫ్స్ కావచ్చు, వర్కింగ్ ఉమెన్స్ కానీ ఎవరైనా మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి M to double XL size, only 349 rupees మాత్రమే. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో కదా. రోజ్ ఫ్లవర్స్ లాగా చిన్న చిన్న లీఫీ డిజైన్స్, చిన్న మామిడి పిందె డిజైన్లు, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా సైడ్ కట్ వస్తుంది. ఇగోండి, నేను మీకు చూపిస్తాను చూడండి దగ్గరగా ఫ్యాబ్రిక్. ఇగోండి, జూమ్ చేసి మరీ నేను చూపిస్తున్నాను. ఇగోండి, కాటన్ అంటే మీకు పల్చగా ఉంటుంది అనుకుంటారేమో. ఇదిగోండి, నాది హ్యాండ్ కూడా పెట్టి చూపిస్తాను, మీకు ఎక్కడా కనపడతలేదు. అంత ఒరిజినల్ కాటన్ అండి, ప్యూర్ సమ్మర్ కాటన్. ఇవన్నీ కూడా మీకు M to XXL వరకు ఉన్నాయి. మీకు చూడండి ఎంత రీజనబుల్ ప్రైస్లో మీకు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్లోనే మీకు బాటమ్ ప్రొవైడ్ ఉందండి. సేమ్ కలర్ కూడా, అంటే సేమ్ డిజైన్ కూడా కాకుండా ఇలాంటి వాటికి మీరు ఒక చిన్న స్కార్ఫ్ వేసుకున్నారంటే, అంటే చున్నీ యూజ్ చేసే వాళ్ళ సంగతి చెప్తున్నాను, మంచి మల్టీ కలర్ స్కార్ఫ్ ఒకటి తీసుకున్నారంటే చాలా ఫ్రీగా మీరు క్యారీ చేయగలుగుతారు. ఇది వచ్చేసి మీకు M to XXL size only 349 rupees మాత్రమే. మీకు కొరియర్ ఎక్కడికైనా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ను బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందండి. బచ్చల పండు షేడు, ఆఫ్ వైట్ షేడ్లో మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. డిజైన్ కూడా ఫ్లవర్ డిజైన్ చిన్న కొమ్మతో ఇచ్చి లీవ్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది కూడా మీకు M to XXL size వరకు ఉంది. ఇగోండి, మీకు బోటం కూడా కొంచెం, అంటే ఇది కొంచెం ఎక్కువ డిజైన్ ఇవ్వలేదు కాబట్టి బోటంని కొంచెం ఎక్కువ ఫ్లోరల్ డిజైన్తో ఎక్కువ దగ్గర ఉన్న డిజైన్ ఇక్కడ హెవీగా ఇచ్చేసి నిజంగా చాలా బాగుంది. చాలా క్లాసీ ప్యాటర్న్. ఎండకి కూడా ఇలాంటి లైట్ షేడ్లు మనం వేసుకున్నప్పుడు మన మీద ఎక్కువగా ఎండ పడకుండా ఉంటుంది. చాలా బాగుంది. M to XXL size only 349 rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బాందిని డిజైన్. బాందిని డిజైన్కి చిలక పచ్చ కలర్ అంటారు కదా, చాలా బాగుంది కలర్ అయితే. ఇదిగోండి, నేను ఫోన్లో వీడియో తీస్తుంటేనే చూడటానికి చాలా బ్రైట్గా భలే బాగుంది. 3/4 హ్యాండ్స్ వచ్చి సైడ్ కట్ వస్తుంది. బాటమ్ కూడా చూడండి, మీకు లెహరియా డిజైన్ వచ్చి నిజంగా అండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. మీకు మెజర్మెంట్లు కూడా కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. ఎం అంటే 38 వస్తుంది, ఎల్ అంటే 40, ఎక్స్ఎల్ అంటే 42, XXL అంటే 44. అంత మెజర్మెంట్ పక్కాగా వస్తుంది. రేట్లు తక్కువ కాబట్టి ఇవేమైనా క్వాలిటీ తక్కువనో లేకపోతే మెజర్మెంట్లు రావానో కాదు, అంత పక్కాగా ఉంటాయి. మెజర్మెంట్లు అవ్వచ్చు, క్వాలిటీ అవ్వచ్చు. కాకపోతే మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి మనం ఇవ్వాలి అనే ఉద్దేశంతో అంత తక్కువ మార్జిన్తో మనం ఇస్తున్నాం. ఎవ్వరు మిస్ చేసుకోకండి. Only M to XXL size only 349 rupees మాత్రమే. లైట్ బ్రింజాల్ కలర్కి mustard yellow combination, emerald green కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేశాడండి. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. వేసుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది. ఏ కలర్ వాళ్ళకైనా కూడా భలే సూట్ అయ్యే కలర్ బాగుంది కదా చూడండి.
చూడండి, బోటం కూడా మీకు ఇక్కడ ఏ ఏ కలర్ అయితే హైలైట్ చేశాడో అయ్యే కలర్తో చాలా బాగా బాటమ్ హైలైట్ చేసి మీకు వచ్చేసి M to XXL సైజులో ఉంది. ఓన్లీ 349 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బాగున్నాయో ఈ కలెక్షన్స్ అన్నీ. బాగున్నప్పుడు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. మస్టర్డ్ ఎల్లో కలర్కి గోల్డ్ కలర్తో డిజైన్ చాలా బాగా ఇచ్చాడండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. మీకు యోక్ పార్ట్ దగ్గర అయితే బటన్స్, మీకు బాటమ్ ఏదైతే ప్రొవైడింగ్ ఉంటుందో సేమ్ అదే డిజైన్తో మీకు అక్కడ డిజైన్ ఇచ్చాడండి. ప్రతి టాప్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి బాటమ్ నేను చెప్పాను కదా, ఇప్పుడు దాకా నేను చూపించిన ప్రతి దానికి కూడా అలాగే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ వేజ్ అవ్వచ్చు, కాటన్, ప్యూర్ కాటన్. మీరు ఆఫీస్ వేర్, రెగ్యులర్ వేర్ కానీ ప్రయాణాలకు కానీ ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయండి. ఇలాంటివన్నీ మనకి ఛాన్స్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. M to XXL size only 349 rupees మాత్రమే. ఇంత తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు మనం ఒకటి రెండు అట్లా బుక్ చేసుకున్నాం అనుకోండి, చాలా మీకు కొరియర్ ఛార్జెస్ కూడా కలిసి వస్తాయి. మనకేంటంటే తక్కువ ఉన్నప్పుడు త్వరగా స్టాక్ అవుట్ అయిపోయిద్దండి. నేను మొన్న 599లో పెట్టినవి ఇవాళ కూడా నాకు మెసేజ్ వచ్చినాయి, కానీ అవి అప్పటికే స్టాక్ అవుట్ అయిపోయినాయి. నేను అదే చెప్తాను, ఎవరైనా ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇలాంటి ఆఫర్ ప్రైస్లో వచ్చినాయని. లిమిటెడ్ స్టాక్ కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి. ఈ మోడల్ మీకు ఫోన్లో కొంచెం లైట్ షేడ్లో కనపడవచ్చు కానండి, ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కొంచెం తిక్కుగానే ఉంది. దానికి ఇదిగోండి blue colour combination, royal blue colour కాంబినేషన్లో ఇచ్చాడు. బాందిని డిజైన్ విత్ లెహరియా ప్యాటర్న్ చాలా బాగుంది. మీకు ఫోన్లో లైట్గా ఉంది కానీ విడిగా అయితే చాలా బ్రైట్గా ఉంది. విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా చూడవచ్చు, లేదా పార్సల్ మీ దగ్గరకు వచ్చినప్పుడైనా అనుకో ఉంటారు మీరు ఇది కొంచెం బ్రైట్గానే ఉంది, వీడియోలో చూపించినట్టుగా కాదు అని. ఇదిగోండి డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇది వచ్చేసి మీకు M to XXL size only 349 rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఛాన్స్ ప్రైజెస్, ఆఫర్ ప్రైజెస్ కింద వచ్చినప్పుడు ఎవ్వరూ మిస్ చేసుకోకండి. త్వరగా మీరు కావాల్సిన సైజెస్ మెన్షన్ చేయండి పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి. హోల్సేల్ వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ రేట్లు చెప్తామండి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో మేము ఇస్తున్నాం. ఎందుకంటే మమ్మల్ని మీరు చాలా ఆదరిస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్కి చాలా thanks అండి. ఇవన్నీ మీకు ఓకే అనుకుంటే, నీడ్ ఉంది అంటే ఓకే, లేదు ఇవి నీడ్ ఉన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి friends. Please like, share, subscribe. Thank you for watching.